Medak జిల్లాలో రైతు కూలీలతో కలిసి వరి నాట్లు వేశారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. తన భార్య పిల్లలతో కలిసి కలెక్టర్ క్యాంపు కార్యాలయం సమీపంలో ఉన్న పొలం వద్దకు వెళ్లారు. రైతుల సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి తాను వచ్చినట్టు తెలిపారు. రైతు నారాయణ కూలీలను ఆప్యాయంగా పలకరిస్తూ కలెక్టర్ ఫ్యామిలీ ఉత్సాహంగా పాల్గొన్నారు. నారు మడి నుంచి పంట అమ్మకం వరకు రైతులు ఎదుర్కొనే కష్టాలను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఆధునిక పద్ధతులలో సాగు చేసి అధిక లాభాలు ఇచ్చే పంటలను సాగు చేయాలన్నారు. వ్యవసాయ శాఖ అధికారుల సూచనలను రైతులు పాటించాలన్నారు.
ఇగో
మెదక్ జిల్లాలో రైతు కూలీలతో కలిసి వరి నాట్లు వేశారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. తన భార్య పిల్లలతో కలిసి కలెక్టర్ క్యాంపు కార్యాలయం సమీపంలో ఉన్న పొలం వద్దకు వెళ్లారు. రైతుల సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి తాను వచ్చినట్టు తెలిపారు. రైతు నారాయణ కూలీలను ఆప్యాయంగా పలకరిస్తూ కలెక్టర్ ఫ్యామిలీ ఉత్సాహంగా పాల్గొన్నారు. నారు మడి నుంచి పంట అమ్మకం వరకు రైతులు ఎదుర్కొనే కష్టాలను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఆధునిక పద్ధతులలో సాగు చేసి అధిక లాభాలు ఇచ్చే పంటలను సాగు చేయాలన్నారు. వ్యవసాయ శాఖ అధికారుల సూచనలను రైతులు పాటించాలన్నారు.